1483 సంవత్సరం లండన్ నగరంలోని గుండె భాగంలో ఉన్న టవర్ ఆఫ్ లండన్. ఈ టవర్ రాజకుటుంబం యొక్క శక్తి, భద్రత, గౌరవానికి ప్రతీక. కాని అదే టవర్ ఒకసారి రెండు నిరపరాధ పిల్లల కోసం చీకటి జైలు అయింది. ఇవాళ మన కథ ఆ ఇద్దరు చిన్నారుల గురించి. ఎడ్వర్డ్ ఐదవ, వయసు కేవలం 12 ఏళ్లు. అతని తమ్ముడు రిచర్డ్, వయసు కేవలం 9 ఏళ్లు. వీరిద్దరూ ఇంగ్లాండ్ రాజు ఎడ్వర్డ్ నాలుగవ కుమారులు. కాని వారి తండ్రి మరణంతో వారసత్వం చీకట్లో మాయమైపోయింది. రాజు ఎడ్వర్డ్ నాలుగవ మరణం తర్వాత దేశం అయోమయంలో పడింది. కొత్త రాజుగా ఎడ్వర్డ్ ఐదవను ప్రకటించారు. కాని అతను చిన్నవాడు కాబట్టి సంరక్షకుడిగా రాజు సోదరుడు రిచర్డ్ నియమించబడ్డాడు. కాని ఆ సంరక్షకుడు అధికార మదంతో మారిపోయాడు. రిచర్డ్ తన మేనల్లుళ్లను సురక్షితంగా ఉంచే పేరుతో లండన్ టవర్కి పంపించాడు. మొదట అందరూ ఇది తాత్కాలికమని అనుకున్నారు. కాని రోజులు గడిచాయి. వారిని ఎవ్వరూ బయట చూడలేదు. టవర్ గోడల మధ్య నిశ్శబ్దం మాత్రమే మిగిలింది. 1483 జులైలో రిచర్డ్ తానే రాజు అని ప్రకటించుకున్నాడు. రిచర్డ్ మూడవ పిల్లలను అక్రమ సంతానమని చెప్పి సింహాసనం నుండి తొలగించాడు. అంతేకాదు, ఆ తరువాత వారిని ఎవ్వరూ చూడలేదు. లండన్ ప్రజలు భయంతో నిండిపోయారు. ఆ ఇద్దరు యువరాజులు ఎక్కడా అని ప్రశ్నలు మొదలయ్యాయి. కొందరు టవర్లో రాత్రివేళ పిల్లల కేకలు విన్నారని చెబుతారు. మరికొందరు వారిని చీకట్లో హతమార్చారని నమ్ముతారు. 1674లో టవర్ మరమ్మత్తు చేస్తుండగా ఒక దివిటి కింద రెండు చిన్న ఎముకలు దొరికాయి. అవి ఎడ్వర్డ్, రిచర్డ్లవేనా? ఎవరు ఖచ్చితంగా చెప్పలేకపోయారు. ఆ ఎముకలు ఇంగ్లాండ్ రాజకుటుంబ సమాధిలో దాచబడ్డాయి, ఒక మిస్టరీగా. 20వ శతాబ్దంలో శాస్త్రవేత్తలు DNA పరీక్షల ద్వారా నిజాన్ని తెలుసుకోవాలని ప్రయత్నం చేశారు. కాని రాజకుటుంబం అనుమతి ఇవ్వలేదు. ఇప్పటికీ ఆ ఎముకల నిజస్వరూపం రహస్యంగానే ఉంది. ఇప్పటికీ టవర్ ఆఫ్ లండన్ సందర్శకులు రాత్రివేళ పిల్లల నవ్వులు, చప్పుళ్లు విన్నారని చెబుతారు. ఆ టవర్ రహస్యాల సాక్షి. రాజకీయ పిపాస ఎంత భయంకరమో ఆ గోడలు మౌనంగా చెబుతున్నాయి. ఎడ్వర్డ్, రిచర్డ్లు బాల్యంలోని కలలతో చనిపోయిన రెండు రాజకుమారులు. వారి కథ మనకు చెబుతోంది, సింహాసనాల వెనుక ద్రోహం, రహస్యాలు దాగి ఉంటాయని.